నమస్కారం షర్మిలక్క, పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారి మీద కూడా అడ్డగోలుగా మాట్లాడేస్తున్నావు, విషయాలు తెలుసుకోకుండా మాట్లాడుతున్నావు. మీ తండ్రి గారు నాకు మంచి స్నేహితులు, నేను ఆయనకి అభిమానిని, వైఎస్ఆర్ గారికి, వైఎస్ఆర్ గారు నాకు అభిమాని. చాలా చక్కటి విషయాలు చర్చించుకునే వాళ్ళం ఇద్దరం రాజకీయాల గురించి, రాజశేఖర రెడ్డి గారు నేను. ఆయన మరణానంతరం జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్ని వేధింపులకు గురి చేశారో మీకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టాలని లేఖ రాసింది అప్పటి మంత్రి డాక్టర్ పి శంకర్రావు గారు. ఆయన రాసింది, ఆయన లేఖ రాశారు, సిబిఐకి లేఖ రాశారు, కోర్టులకు లేఖలు రాశారు ఆయన. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు అచ్చెన్నాయుడు గారు రాశారు. కేసు వేయడానికి ముందు రామోజీరావు గారిని కలిసి వచ్చానని కూడా డాక్టర్ శంకర్రావు గారు చెప్పారు. వైఎస్ గారి కేసుల మీద మీరు మాట్లాడడానికి అర్హతే లేదు. మీ తండ్రి గారి మీద కేసు పెట్టింది ఇప్పుడు మీరు రాష్ట్ర శాఖ అధ్యక్షులుగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు మీ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద కేసులు పెట్టించారు. ఎఫ్ఐఆర్లో ఆయన పేర్లు చేర్పించారు. 2011 ఆగస్టు 17న వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు, జగన్ పేరు ఎఫ్ఐఆర్లో చేర్చారు. 2011 డిసెంబర్ 8వ తేదీన వైఎస్ మీద కాంగ్రెస్ కేసు పెట్టడం భరించలేక అప్పుడు నెల్లూరులో లాయర్గా ఉన్నటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టులో అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్నారు. ఆయన చాలా మంచి వ్యక్తి, మంచి నాలెడ్జ్ ఉన్న వ్యక్తి, మంచి లాయరు. ఆయన కేసు వేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి, పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారికి పరిచయమే లేదు. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారికి కేసు వేయమని. ఓకే, ఎర్రన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు కాదు, ఎర్రన్నాయుడు గారు కూడా ఈ కేసులో జాయిన్ అయ్యారు. ఇందాక నేను పొరపాటున అచ్చెన్నాయుడు గారు అన్నాను, ఎర్రన్నాయుడు గారని మార్చుకోండి దాన్ని. ఎర్రన్నాయుడు గారు కూడా ఈ కేసులో ఇంప్లీడ్ అయ్యారు. అంటే ఏ ఏ పార్టీలు, ఏ ఏ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, నీ తండ్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, నీ సోదరుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బందులు పెట్టారో, స్వర్గస్థులు అయ్యాక చనిపోయిన వ్యక్తి మీద ఎఫ్ఐఆర్లో పేరు రాయించారు, జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకి పంపించారు. అటువంటి వాళ్లతోటి నువ్వు చట్టపట్టాలు వేసుకుని తిరుగుతూ అసత్యాలు ప్రచారం చేస్తున్నావు షర్మిలమ్మ, వద్దమ్మా. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజాక్షేత్రంలో ఎదుర్కోలేక, ధైర్యం లేక కాంగ్రెస్, తెలుగుదేశం, అరే ఇప్పుడు ఆయన కిరణ్ కుమార్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీలో ఉండి రాజంపేట నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి. కాంగ్రెస్, తెలుగుదేశం గుట్టు చప్పుడు కాకుండా చేతులు కలిపి జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బందులు పెట్టాయి అని ఇండియా టుడే రహస్య మిత్రులని ఒక స్టోరీ కూడా రాసిందమ్మ. కేసులు వేసేసిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు వేసిన తర్వాత డాక్టర్ పి శంకర్రావు గారికి కాంగ్రెస్ పార్టీ మంత్రి పదవి. అయినా ఒకటమ్మా, సౌభాగ్యమ్మ గారు, సునీతక్క గారు, షర్మిల గారు, ఇది చూడండి అమ్మా, ఈ లేఖ చూసి ఈ లేఖకి సమాధానం చెప్పండి అమ్మా. ఈ లేఖ రాసింది వైఎస్ లక్ష్మి, వైఎస్ భాస్కర్ రెడ్డి గారు ప్రస్తుతం పాపం ఆయన జైల్లో ఉన్నారు. ఆయన భార్య ప్రస్తుతం కడప ఎంపీగా ఉన్నారు. మళ్ళీ ఎంపీ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి పోటీ చేస్తున్న వైఎస్ అవినాష్ రెడ్డి గారి తల్లి వైఎస్ లక్ష్మి గారు ఎంతో ఆవేదనతోటి లేఖ రాశారు.
అమ్మ సౌభాగ్యమ్మ, 2009లో జగన్ తండ్రిని కోల్పోయినప్పుడు ఎంత మనోవేదన అనుభవించాడో ఇప్పుడు గుర్తుకు వస్తున్నదా? 2010లో కాంగ్రెస్ ప్రభుత్వం జగన్ను చిన్నచూపు చూసినప్పుడు జగన్కు అండగా నిలిచి పెద్ద దిక్కుగా ఉండవలసిన మీరు అందరూ కలిసి జగన్ని ఒంటరివానిగా చేసి మీ స్వార్థం మీరు చూసుకున్నప్పుడు జగన్ మనోవేదన గుర్తుకు రాలేదా? 2011లో నీ భర్తను నీవు నీ కుమార్తె అల్లుడు విజయమ్మపై పోటీ చేయించినప్పుడు వాళ్ళ మనోవేదన ఎలా ఉందో మీకు తెలియదా? అంటే వివేకానంద రెడ్డి గారిని విజయమ్మ గారి మీద పోటీ పెట్టినప్పుడు సునీతక్క ఆవిడ అడుగుతున్నారు, అవినాష్ గారి తల్లి అడుగుతున్నారు, ఆ ప్రశ్నలకి సమాధానం చెప్పమ్మా. నీ కుమార్తె అల్లుడు పూల అంగళ్ళ వద్ద డిగ్రీ కాలేజీలో కించపరిచే మాటలు మాట్లాడినప్పుడు వారు ఎంత మనోవేదన అనుభవించారో మీకు తెలియదా? వివేకానంద రెడ్డి గారు జగన్ను సీఎంగా చూడాలని కోరుకుంటున్న మాట ఎంతో వాస్తవం. అలాగే మార్చి 2019 14వ తేదీ రాత్రి కూడా అవినాష్ను ఎంపీగా గెలిపించమని ప్రచారం చేసిన మాట కూడా వాస్తవం. ఈ విషయం స్వయంగా మీ కూతురు సునీతనే మీడియాకు వెల్లడించారు. ఇవాళ మళ్ళీ మీరే అదే ఎంపీ టికెట్ కోసం హత్య జరిగిందని తప్పుడు ప్రచారం చేయడం, సంబంధం లేని వారిని ఈ కేసులో ఇరికించడం మీకు తప్పు అనిపించడం లేదా? ఎవరిని కాపాడుకోవడం కోసం మీరు ఇలా చేస్తున్నారు? మీ కుమార్తె నిజమైన న్యాయం కోసం పోరాటం చేస్తా ఉంటే తప్పక జగన్ సంపూర్ణ మద్దతు ఉంటుంది. అలా కాకుండా మీ కుమార్తె సునీత వైఎస్ఆర్ గారు జగన్ శత్రువులతో చేతులు కలిపి వారి చేతిలో పావులుగా మారి సంబంధం లేని వ్యక్తులను ఈ కేసులో అన్యాయంగా ఇరికించి వారి జీవితాలను నాశనం చేయాలని చూస్తే జగన్ ఎలా మీకు మద్దతు ఇవ్వగలడు? హత్యకు కారకులైన వారు మీతోనే ఉన్నారు, మీలోనే ఉన్నారు. దొంగే దొంగ పట్టుకోమంటే ఎలా దొరుకుతాడు దొంగ? మాటి మాటికి హంతకులని మీరు మాట్లాడుతున్నారు. చాలా తీవ్రమైన పదజాలంతో అవినాష్ని తిడుతున్నారు. న్యాయస్థానంలో కేసు నడుస్తుండగా మీరంతట మీరే హంతకుడు అని ఎలా మాట్లాడగలరు? అలా మాట్లాడడం తప్పు అని అనిపించడం లేదా? మీకు మీ కుమార్తెను షర్మిలమ్మను ఎవరు టార్గెట్ చేయట్లేదు. వారి మాటలే ఇతరులు హేళన చేయడానికి కారణం. ఇప్పటికైనా వైఎస్ఆర్ గారు జగన్ శత్రువుల చేతిలో పావులుగా ఉండకుండా వారి కుట్రలకు కుతంత్రాల నుంచి బయటకు వచ్చి చేసిన తప్పు తెలుసుకొని నిజమైన న్యాయ పోరాటం చేయండి. అన్యాయంగా మీ వల్ల బాధింపబడిన వారు ఎంత ఇబ్బంది పడుతున్నారో అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నిజం ఎంత లోతులో దాచినా దాగదు, తప్పకుండా బయటపడుతుంది. ఇట్లు YS Lakshmi, wife of YS Bhaskar Reddy, Pulivendula.
భర్త జైల్లో ఉన్నారు వైఎస్ భాస్కర్ రెడ్డి గారు, కొడుకు ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు, సమయానికి తిండి తినలేకపోతున్నాడు అవినాష్ రెడ్డి. పైపెచ్చు వీళ్ళందరూ మానసిక వేదనకి గురి చేస్తున్నారు. షర్మిలక్క, సునీతక్క, Chandrababu నాయుడు, లోకేశం బాబు, Pawan Kalyan, రఘురామకృష్ణంరాజు, పురంధరేశ్వరి అందరూ కూడా టార్గెట్ చేస్తున్నారు అవినాష్ రెడ్డిని. అవినాష్ రెడ్డి ఎంత మనోవేదనకు గురి చెంది ఉంటాడు. ఆయన బాధను ఎవరు అర్థం చేసుకోరా? వ్యక్తిత్వాన్ని హననం చేయొచ్చా? వ్యక్తి గౌరవ ప్రతిష్టల్ని మంట కలపచ్చా? అవినాష్ రెడ్డి ఒక గౌరవప్రదమైన లోక్సభ సభ్యుడు పదవిలో ఉన్నాడు. అటువంటి వ్యక్తిని కించపరచచ్చా? హంతకులు ఎవరో న్యాయస్థానం తేలుస్తుంది, మీరే తేల్చేస్తున్నారు. అది తప్పు, అలా చేయకూడదు. షర్మిలక్క, సునీతక్క, విచక్షణ కోల్పోకండి. ఆ పచ్చ మీడియా కబంధ హస్తాల్లో నుంచి, పచ్చ పార్టీ కబంధ హస్తాల్లో నుంచి బయటకు వచ్చేయండి. ఓకే, జై హింద్.